శంకరుడు ఆ శివలింగంలో తల కిందకి పెట్టి పాదాలు పైన పెట్టి ఉంటాడు ఇదా ఎక్కడైనా తల పైకుంటుంది కాళ్లు కిందకుంటాయి యనమదురులో ఉన్న శివలింగంలో శిరస్సు కిందకుంటుంది పాదాలు పైకుంటాయి మీరు అక్కడికి వెళ్లి వాళ్ళని అడిగితే నీరాజనం ఇస్తూ చూపిస్తారు శివలింగాన్ని బాగా కింద శిరస్సు పైన పాదాలు నాభి వేసుకున్న యజ్ఞోపతీతంతో సహా కనపడతాయి యమధర్మరాజు గారు ప్రార్థన చేశాడు ఒకనకొకప్పుడు రాక్షస సంహారం చేయడానికి అమ్మా నువ్వు వచ్చి యనమదురులో కూర్చో కూర్చుంటే నీ శక్తిని నాకు అనుగ్రహిస్తే నేను రాక్షస సంహారం చేస్తానని అమ్మవారు శంకరుడు యోగనిష్టలో ఉండి ఆయన ఆ సమయమనందు శీర్షాసనం వేసి ఉన్నాడు తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి కాళ్ళు పద్మాసనం వేసుకుని ఉన్నాడు ఇలా పొడుగ్గా కూడా పెట్టలేడు అలా కూర్చున్నటువంటి పరమశివుణ్ణి చప్పుడు చేయకండి స్వామి యోగనిష్టలో ఉన్నాడు నేను ఒక్కదాన్ని రావడం ఎప్పుడు ఉండదు ఈయనతో కలిసి రావాలి అని సుబ్రహ్మణ్యుడు చంటి పిల్లవాడు ఏడుస్తున్నాడు ఏడుస్తున్న సుబ్రహ్మణ్యుణ్ణి ఒళ్ళో పడుకో పెట్టుకుని స్థన్యమిస్తూ శంకరుణ్ణి ఓ చిక్కన్ లాంటి దాంట్లో పెట్టుకుని ఎత్తి పట్టుకొచ్చేసింది ఆవిడ ఆవిడ శక్తి స్వరూ ఎత్తి పట్టుకొచ్చి దేవాలయంలో పెట్టి కూర్చుంది తానే ఒక పుష్కరిణి సృష్టించింది అక్కడ ఎదురుగుండా ఉన్న కోనేటిలో ఉన్న నీటితోనే అన్న వండుతారు స్వామికి మహానైవేద్యానికి ఆ నీళ్లతో వండకుండా మీరు ఎంత గొప్ప అగ్నిహోత్రం మీద ఎంత గొప్ప మినరల్ వాటర్ తీసుకొచ్చి వండినా సరే రాత్రి వరకు వండినా బియ్యం ఉడకవటీ ఇప్పటికీ కూడా ఎదురుగుండా ఉన్న కోనేటిలో నీటితోనే అన్న వండుతారు ఇప్పటి కవచం తీసి చూపించమంటే చూపిస్తారు చూపిస్తే సుబ్రహ్మణ్యుని పడుకోపెట్టుకుని పాలిస్తూ ఉంటుంది అమ్మవారు పక్కన నిశ్శబ్దంగా శంకరుడు యోగనిష్టలో ఉంటాడు అక్కడ మనం వెళ్ళినప్పుడు కూడా అంత మర్యాదగానూ ఉండాలి ఎక్కువ చేయకూడదు నమస్కారం చేస్తే అమ్మ ప్రసన్నురాలైపోతుంది ఈ దేవాలయాలు ఇంత గొప్ప ఉండడం ఏమిటని అన్యమతస్థులు ఆ ఆలయాన్ని ఈశ్వరుడు యొక్క శక్తి లేదని మేము నిరూపిస్తామని గుర్రాల మీద గుళ్ళోకి వెళ్లి వరణం ఉన్నటువంటి కత్తి తీసి శివలింగం మీద కొట్టారు లోపలికి దగ్గర దగ్గరగా ఒక రెండు వందల మంది చొరబడి కొడితే చిత్రం ఏమిటో తెలిసాండే శివలింగం పగిలిపోవాలి శివలింగం మీద కత్తి వాటు పడింది తెగిపోతే ఎలా పడుతుందో అలాగే పడింది పక్కన ఉంది అంతే ఎక్కడ నుంచి పడ్డాయో తెలియదు బండరాళ్ళు పడి లోపలికి వెళ్లిన రెండు వందల మంది నజ్జైపోయారు శివలింగం అలాగే మీరు ఇప్పటికీ ఆ కవచం తీసి చూపిస్తే వాళ్ళని అడిగితే చూపిస్తారు కత్తివాటు ఉంటుంది శివలింగం మీద అమ్మవారు ఇప్పటికీ శక్తి స్వరూపిణి ఆ యనమదుర్లు గ్రామంలో లోకాన్ని కాపాడుతూ ఉంటుంది మన ఆలయాలు మన వైభవం మన సంస్కృతి మన వేదం అంత గొప్పవి మీరు ఈ మాట భీమవరం వెళ్ళి